హాయ్, హలో, నమస్తే, welcome to Curry King Satish. ఈరోజు చేయబోతున్న రెసిపీ చికెన్ దమ్ బిర్యానీ అండి. One K G chicken one K G రైస్తో ఎలా చేశానో వీడియోలో చూసేద్దామా? ఒక కిలో చికెన్ అండి. సాల్ట్ వేసేసుకుందాం ఫస్ట్. హాఫ్ టీ స్పూన్ పసుపు, పచ్చిమిరపకాయల పేస్ట్ అండి. ఒక మూడు పచ్చిమిరపకాయలు మిక్సీలో పేస్ట్ చేస్తాను. కారం రెండు టీ స్పూన్లు అండి. ముందుగా వీటిని బాగా మిక్స్ చేసేద్దాం. అల్లం వెల్లుల్లి paste one and half teaspoon వేసుకుందామండి. ధనియాల పొడి అర టేబుల్ స్పూన్, జీరా అర టేబుల్ స్పూన్, గరం మసాలా అర టేబుల్ స్పూన్, మ్యాజిక్ మసాలా అర టేబుల్ స్పూన్, యాలకుల పొడి కూడా అర table spoon, two table spoon oil కూడా వేసుకుందామండి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, నిమ్మరసం టూ టేబుల్ స్పూన్ అండి. మరి ఎక్కువ వేసుకుంటే పులుపు వచ్చేస్తుంది, బాగోదు. అరకప్పు పెరుగు, ఒక గుప్పెడు కొత్తిమీర అండి. పుదీనా కూడా ఒక గుప్పెడు వేసేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ అండి, ఇది కూడా ఒక గుప్పెడు వేసుకుందాం. కొద్దిగా కస్తూరి మేతి అండి, షాజీరా అర టీ స్పూన్, మరాఠీ మొగ్గను ఇలా చేతితో బాగా నలిపేసుకొని చిన్న చిన్న పీసెస్ కింద వేసేసేద్దామండి. ఇందులోనే మరీ ఎక్కువ వేసుకోకూడదు, లైట్గా. ఇప్పుడు బాగా కలిపేసుకుందామండి. మసాజ్ లాగా ముక్కలకు బాగా చేసేద్దాం. నేను ఒక వన్ కేజీ చికెన్కి వన్ కేజీ రైస్ తీసుకుంటున్నానండి. మా సబ్స్క్రైబర్ ఒక ఆయన అడిగారు ఎలా చేయాలి అని, అందుకోసం చేస్తున్నాను. కలర్ కోసం కాస్త కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసేసుకుందామండి. బాగా మిక్స్ చేసేసుకుందాం. బాగా కలిపేసుకున్నామండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేద్దాం. ఇప్పుడు రైస్ బాయిల్ చేసుకోవడానికి వాటర్లో మనం ఏం వేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ సైజ్ చెక్క, నాలుగు యాలకులు, చిన్న స్టార్, ఒక నాలుగు లవంగాలు, ఒక పావు పీసు జాజికాయ ముక్క, చిన్నవి రెండు బిర్యానీ ఆకులు, జాపత్రి ఒక రెండు, సాజీరా కొద్దిగా, కాస్త కస్తూరి మేతి, ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నెయ్యి, కొద్దిగా నిమ్మరసం, కాస్త కొత్తిమీర, కొద్దిగా పుదీనా. సాల్ట్ రుచికి తగినట్టండి. బాయిల్ అవుతున్నప్పుడు మనం చూసుకొని దానికి తగ్గ రైస్ వేసుకున్న తర్వాత కూడా మనం టేస్ట్ చూసుకొని దాన్ని బట్టి కొద్దిగా నార్మల్గా ఉన్న దాని మీద కొద్దిగా ఎక్స్ట్రా ఉండేటట్టు మనం వేసుకోవాలండి. అది మాత్రం జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసేసుకుందామండి. వాటర్ బాగా బాయిల్ అయిపోయింది. మనం నానబెట్టి ఉంచుకున్న రైస్ని వేసేసుకుందాం.
ఒక ప్లేట్ కింద బేస్ పెట్టేసుకొని దాని మీద మ్యారినేషన్ చేసిన చికెన్ పెట్టేసుకుందాం. రైస్ బాయిల్ అయిపోయిందండి, మనం టాప్అప్ చేసేసుకుందాం. ముందు ఒక ఎయిటీ పర్సెంట్ రైస్ బాయిల్ అయింది కదా, ఆ రైస్ని వేసేస్తున్నాను ఒక లేయర్ కింద. ఇప్పుడు పైన లైట్గా షాజీరా వేసేసుకుందాం అండి. ఇప్పుడు బ్యాలెన్స్ రైస్ని కూడా ఈ విధంగా సర్దేసుకుందాం. మనం బాయిల్ చేసిన వాటర్ ఉంది కదండి, ఒక కప్పుడు వాటర్ అలాగా వేసేసుకుందాం. అడుగు పట్టుకుంటూ ఉంటుందండి. నెయ్యి కూడా అలా పైన వేసేసుకుందామండి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పైన అలాగా సర్దేసుకుందాం. బిర్యానీలోకి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుందాం ఇలాగా. నేను చేసిన మ్యాజిక్ మసాలా ఉంది కదండి, నా వీడియోస్లో ఉన్నాయి, కావాలంటే ఆ వీడియో చూడండి. లైట్గా వేసేసుకుందాం. దీంట్లోనే లైట్గా బిర్యానీ అత్తరు, చిన్నది, మరీ ఎక్కువ వేసేసుకోకూడదు, చిన్నది లైట్గా. దీంట్లోనే లైట్గా కియో వాటరు, రోజ్ వాటర్, ఇవి కూడా ఎక్కువ వేసుకుంటే మాత్రం రైస్ అంతా మరీ ఓవర్ ఫ్లేవర్ అయిపోయి తినటానికి బాగోవండి. ఇప్పుడు ఆయిల్తో కవర్ చేసేసుకుందామండి, స్టీమ్ బయటికి రాకుండా. ఇలా మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకొని దీని మీద ఏదైనా బరువు పెట్టుకోవాలండి. బరువు మనం ఏం పెట్టుకుందామంటే, మనం బాయిల్ చేసుకున్న రైస్ వాటర్ ఉంది కదా, దాన్ని మనం దీని మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుందామండి. టోటల్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం బాయిల్ చేసుకోవాలండి. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ హైలో ఉంచుకుందాం, మిగతా పది నిమిషాలు మాత్రం లోలో పెట్టేసుకుందాం. చూసారు కదండి, ఇక్కడ నుంచి మనకి స్టీమ్ అన్నది బయటికి వచ్చేస్తుంది. అంటే మనకి బిర్యానీ కుక్ అయిపోయినట్టే. చివరిగా ఫైనల్గా నెయ్యి వేసుకుందాం అండి ఇలాగా లాస్ట్లో. ఇప్పుడు చూసేద్దామా మన బిర్యానీ ఎలా వచ్చిందో. చాలా బాగా వచ్చిందండి. పీస్ కూడా చాలా బాగా కుక్ అయింది. మన దమ్ పీస్ కూడా చాలా బాగా కుక్ అయింది చూడండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. Thank you.